ఫ్రెండ్స్, పోలీస్ అధికారి ఆత్మహత్య కారణం IPS అధికారి. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దివంగత IPS అధికారి why Puran Kumar అవినీతికి పాల్పడ్డారని ఆరోపిస్తూ హర్యానాలోని రోహ్తక్లోని ఓ పోలీస్ అధికారి ఆత్మహత్యత్నానికి పాల్పడ్డాడు. పురాణ్ కుమార్ అక్టోబర్ 7న ఆత్మహత్య చేసుకున్నారు. అయితే సూసైడ్ నోట్లో 16 మంది సీనియర్ ఐఏఎస్, IPS అధికారుల పేర్లు రాసిన ఆయన వారి వేధింపుల వల్లనే తన ఆత్మహత్య కారణమని ఆయన పేర్కొన్నారు. అయితే రోహ్తక్లోని సైబర్ సెల్ పనిచేస్తున్న assistant sub inspector ASI Satish Ladar 3 పేజీల సూసైడ్ నోటు, అదేవిధంగా వీడియో సందేశాన్ని వదిలి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అందులో అతను పురాణ్ కుమార్పై తీవ్రమైన ఆరోపణలు చేశాడు. అంటే అదే పాత ఐపీఎస్, చనిపోయిన ఐపీఎస్ని why Puran కుమార్పై వచ్చిన అవినీతి ఆరోపణలపై ఏఎస్ఐ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశాడు. అయితే తన సూసైడ్ నోట్లో ఏఎస్ఐ కుమార్ను అవినీతి అధికారినిగా అభివర్ణించాడు. అతనికి వ్యతిరేకంగా సరిపడిన సాక్ష్యాలు ఉన్నాయని పేర్కొన్నాడు. అరెస్ట్కి భయపడి ఎవరైతే చనిపోయారో పురాణ్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడని ఈ ఏఎస్ఐ అయితే చెబుతున్నాడు ఆ సెల్ఫ్ వీడియోలో. చూసిన ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.